Palnadu జిల్లాలో బైక్ దొంగల ముఠాని పోలీసులు పట్టుకున్నారు. 9 లక్షల విలువ చేసే 16 బైకులను స్వాధీనం చేసుకున్న నరసరావుపేట పోలీసులు వివరించారు. నిందితులు తమిశెట్టి శివనాగరాజు, మన్యం రవి, కృపారావు అరెస్టు కేసు నమోదు చేశారు. నిందితులు ముగ్గురుపై గతంలో పలు చోట్ల చోరీ కేసుల్లో ఉన్నట్టు సీఐ కృష్ణారెడ్డి తెలిపారు. ఎవరైనా దొంగతనాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని వన్ టౌన్ సీఐ కృష్ణారెడ్డి హెచ్చరించారు.
రామాంజీ రైటర్ గారు మరి కొంతమందికి మాకు గత కొంతకాలంగా నరసరావుపేట టౌన్లో అట్లాగే చుట్టుపక్కల గుంటూరు, సత్తెనపల్లి ఆ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ యొక్క బైక్ దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్న ఇన్ఫర్మేషన్ మీద మా ఎస్పీ గారు వచ్చిన టాంచి కూడా మా మీద ఈ యొక్క బైకుల గురించి పూర్తిగా ఇన్ఫర్మేషన్ పెట్టి ఎవరైతే ఈ బైక్ దొంగతనాలు చేస్తున్నారో వాళ్ళని పట్టుకోమని మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న మధ్యాహ్నం మేము మాకు రాబడిన సమాచారం మేరకు, ఇన్ఫర్మేషన్ మేరకు మా సిబ్బంది అందరం కూడా బస్టాండ్ సెంటర్ వద్ద ఒక ముగ్గురు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నాము. వాళ్ళ పేర్లరుగా ఒక వ్యక్తి తమ్మిశెట్టి శివనాగరాజు, అట్లాగే రెండో వ్యక్తి షేక్. ఈ యొక్క శివనాగరాజు అనే అతను యలమంద గ్రామానికి సంబంధించిన వ్యక్తి. అట్లాగే రెండో వ్యక్తి మన్యం రవి, ఇతనిది గుడిపూడి గ్రామం, సత్తెనపల్లి మండలం. మూడో వ్యక్తి షేక్ కృపారావు, ఇతనిది సొంతూరు ఒంగోలు టౌన్లోని విజయనగర్ కాలనీ. వీళ్ళందరూ ప్రీవియస్గా నేర స్వభావం కలిగిన వ్యక్తులు. వీళ్ళని విచారించగా వాళ్ళు సుమారు 16 బైకులు దొంగతనం చేసినట్లుగా మాకు కన్ఫెషన్ అవటం జరిగింది. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు బైకులు పెట్టినటువంటి ప్రదేశానికి వెళ్ళి ఆ 16 బైకులను కూడా మేము సీజ్ చేయడం జరిగింది. వాటిలో 11 బైకులు మా యొక్క నరసరావుపేట మా పోలీస్ స్టేషన్ పరిధిలో, 6 బైకులు నరసరావుపేట 1 టౌన్ పరిధిలో గల బైకులు, అట్లాగే 2 బైకులు నరసరావుపేట 2 టౌన్ పరిధిలోది, ఒక బైకు నరసరావుపేట రూరల్, మరొక బైకు నాదెండ్ల, చిలకలూరుపేట రూరల్, గుంటూరు పరిధిలో ఒక 5 బైకులు, టోటల్ 16 బైకుల్ని వాళ్ళు కన్ఫెషన్ అయ్యారు. ఇవన్నీ కూడా వారి వారి పోలీస్ స్టేషన్లో కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. కాబట్టి ఆ కేసుల్లో వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి ఆ బైకులన్నింటిని కూడా సీజ్ చేసి నిన్న సాయంకాలం స్టేషన్ తీసుకొని రావటం అయింది. వీళ్ళు ముగ్గురు కూడా నేర స్వభావం కలిగి గతంలో కూడా ఈ యొక్క యలమంద అనే వ్యక్తి పలుమార్లు 1 టౌన్ 2 టౌన్ పరిధిలో కూడా ఈ బైక్ కేసు, చోరీ కేసులో రిమాండ్కి కూడా పంపడం జరిగింది. అట్లాగే ఈ యొక్క రవి అనే అతను కూడా ఆ యొక్క శివనాగరాజుకి దూర బంధువు అవుతాడు. ఇతను కూడా అతనితో కలిసి పలు నేరాలు చేయటం, అట్లాగే దొంగలిచ్చిన బండ్లు ఇతను అమ్మి పెట్టడం, ఈ విధంగా నేరాలని చేస్తూ ఉన్నారు. ఈ మూడో వ్యక్తి షేక్ కృపారావు గతంలో ఇతని పైన స్నాచింగ్ కేసులు కూడా ఒక 7-8 కేసులు స్నాచింగ్ కేసులు ఉన్నాయి. ఒంగోలు టౌను, సత్తెనపల్లి, నకరికల్లు ఈ చుట్టుపక్కల స్నాచింగ్ కేసులు చేస్తూ వీళ్ళు జైల్లో మాట్లాడుకొని అందరూ కలిసి మాట్లాడుకొని బయటకు వచ్చినా కూడా, జైలు నుంచి రిలీజ్ అయినాక బయటకు వచ్చి కూడా మళ్ళీ కూడా ఈ యొక్క నేరాలు చేయటానికి ప్రయత్నాలు చేస్తూ నేరాలు చేస్తూ ఉంటే నిన్న పట్టుబట్టడం జరిగింది. వీళ్ళ ముగ్గురిని.